Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Rajasthan రాష్ట్రంలోని సవాయి జిల్లాలోని మాధోపూర్ గ్రామం. ఆ గ్రామంలో ఉన్న ఒక వ్యక్తి తన కొడుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు. చాలా సంవత్సరాల నుంచి పెళ్లి సంబంధాలు అవి చూస్తున్నాడు, కానీ తన కొడుక్కి పెళ్లి కూతురు దొరకట్లేదు, పెళ్లి సంబంధాలు కుదరట్లేదు. ఆ ఊళ్ళో ఉన్న పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళని, matrimony సైట్లని ఎంతోమందిని సంప్రదించాడు, కానీ లాభం లేకుండా పోయింది. అప్పుడు ఆ గ్రామంలో ఉన్న కొంతమంది శ్రేయోభిలాషులు, బంధువులు, ఒరే బాబు, నువ్వు ఇక్కడైతే లాభం లేదు, కానీ ఒక పని చేయి, నువ్వు మధ్యప్రదేశ్లోని భోపాల్కి వెళ్ళు, అక్కడ చాలా matrimony సైట్లు ఉన్నాయి, పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడికి వెళితే ఫలితం ఉంటుందని చెప్పడంతో ఆ వ్యక్తి తన కొడుకుని తీసుకుని రాజస్థాన్ రాష్ట్రాన్ని దాటి మధ్యప్రదేశ్లోని భోపాల్కి వెళ్ళాడు. అక్కడ చాలామంది పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళని కలిశాడు, అలాగే matrimony సైట్ల వాళ్ళని కలిశాడు. ఒక matrimony సైట్కి వెళ్ళి మాకు మంచి పెళ్లి కూతురు, పెళ్లి సంబంధం చూపించమంటే ఆ matrimony సైట్ వాళ్ళు, అందుకే కదా మేము దుకాణం తెరిచింది, చిటికలో మీకు పెళ్లి సంబంధం కుదిర్చే బాధ్యత మాది, కాకపోతే మీరు ఇచ్చే కమిషన్ని బట్టి మేము పెళ్లి కూతురుని చూపిస్తాం. మీరు రెండు లక్షలు ఇస్తే రెండు లక్షల తగ్గ సంబంధం, అదే మూడు లక్షలు ఇస్తే దానికి తగ్గ సంబంధం, ఐదు లక్షలు ఇస్తే దానికి సంబంధం సంబంధం చూపిస్తామంటే అప్పుడు ఆ వ్యక్తి, సరే నా తాహతు స్తోమతకు తగ్గట్టుగా నేను మూడు లక్షలు ఇస్తాను, నాకు మంచి పెళ్లి సంబంధం, పెళ్లి కూతురుని చూపించమంటే matrimony సైట్ వాళ్ళు ఒక పెళ్లి కూతురు ఉన్న ఆల్బమ్ తీసుకొచ్చి ముందర పెట్టి మీకు కావాల్సిన పెళ్లి కూతురుని చూసుకోండి అంటే ఇక్కడ ఆ వ్యక్తి, పెళ్లి కొడుకు ఇద్దరు ఆల్బమ్ అది తిరిగేస్తూ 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 ఒక చోట ఆగిపోయారు. ఒక అమ్మాయి వాళ్ళకి విపరీతంగా నచ్చింది. matrimony సైట్ వాళ్ళతో, ఇదిగో ఈ అమ్మాయి మాకు బాగా నచ్చిందంటే, వా ఏం చాయిస్ అండి మీరు, మంచి అమ్మాయి, మంచి సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చింది, పేరు అనురాధ, భలే మంచి అమ్మాయిని మీరు పట్టేశారండి. సరే మరి పెళ్లి ముహూర్తాలు అవి ఎప్పుడు పెట్టుకుంటారంటే, మేము పెళ్లి ముహూర్తాలు అవి పెట్టుకుంటాం, కాకపోతే ముహూర్తాలు పెట్టుకునే ముందు, పెళ్లి చేసుకునే ముందు ఆ అమ్మాయితో ఒకసారి పర్సనల్గా ఏకాంతంగా మాట్లాడాలని మా వాడు అనుకుంటున్నాడు, కాబట్టి పెళ్లి చూపులు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారంటే దానికి matrimony సైట్లో దాందే ఉందండి అంటూ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. అనురాధ, అనురాధ తల్లి, తండ్రి ముగ్గురు వచ్చారు. ఇక్కడ పెళ్లి కొడుకు అనురాధతో ఆ కబుర్లు ఈ ముచ్చట్లు అవి చెప్తున్నాడు, మీ అభిరుచులు ఏంటి, మీ ఆలోచనలు ఏంటి అంటూ ఇద్దరు చాలా కబుర్లు అవన్నీ చెప్పుకున్నారు. తర్వాత పెళ్లి కొడుకు తన జేబులో నుంచి సంకెళ్ళు బయటకు తీసి you are under arrest అని అనడంతో పెళ్లి కూతురు షాక్ తింది. పెళ్లి కూతురు తల్లి తండ్రి ఇద్దరూ పారిపోవడానికి ప్రయత్నించారు. ఇక్కడ పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు తండ్రి, వాళ్ళతో పాటు వచ్చిన ఇద్దరు వాళ్ళిద్దరినీ అనురాధని అదుపులోకి తీసుకున్నారు. నిజానికి పెళ్లి కొడుకు వేషంలో ఉన్న అతను ఒక పోలీస్ కానిస్టేబుల్. ఆ వ్యక్తి పెళ్లి కొడుకు తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఒక ఎస్ఐ, మిగతా ఇద్దరు కూడా కానిస్టేబుల్. మరి ఒకవేళ ఈ సంబంధం కుదిరి పెళ్లి జరిగిపోయి ఉంటే అనురాధకి అది ఇరవై ఆరవ పెళ్లి. అంతకుముందే అనురాధ ఇరవై ఐదు పెళ్లిళ్ళు చేసుకుంది. మరి అనురాధ ఇరవై ఐదు పెళ్లిళ్ళు చేసుకుని ఎందుకు మోసం చేసింది? ఈ పోలీసులు మారువేషంలో వచ్చి అనురాధను పట్టుకోవడానికి గల కారణాలేంటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిజమైన సంఘటన రాజస్థాన్లోని సవాయి జిల్లాలోని మాధోపూర్ అన్న గ్రామంలో జరిగింది. మాధోపూర్ పోలీస్ స్టేషన్కి విష్ణు శర్మ అనే ఒక వ్యక్తి లబోదిబోమంటూ ఏడ్చుకుంటూ వచ్చాడు. ఎస్ఐ, ఏంట్రా బాబు ఏం జరిగింది అని అడిగితే, సార్ నా భార్య ఈ నెల రెండో తారీఖు నుంచి కనిపించకుండా పోయింది, దయచేసి వెతికి పెట్టండి, నేను ఎంతోమంది దగ్గర వెతికాను, వాకప్ చేశాను, కానీ లాభం లేకపోయింది, అందుకే మీ దగ్గరకు వచ్చానంటే, సరే బ్రా బాబు అసలు ఏం జరిగింది ఏంటి వివరంగా చెప్పంటే విష్ణు శర్మ ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. సార్ నాకు చాలా సంవత్సరాల నుంచి పెళ్లి జరగట్లేదు, ఎన్నో పెళ్లి సంబంధాలు మా నాన్న చూశాడు కానీ కుదరలేదు. చివరికి ఒక matrimony సైట్ ద్వారా ఒక పెళ్లి సంబంధం కుదిరింది. అమ్మాయి పేరు అనురాధ. మా పెళ్లి గత నెల అంటే ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు జరిగింది. కాకపోతే అందరినీ పిలిచి గ్రాండ్గా ఏమీ చేసుకోలేదు. పెళ్లి చూపులప్పుడు అనురాధ, ఏమండి నాకు గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, చాలా సింపుల్గా రిజిస్టర్ marriage కానీ కోర్టు marriage కానీ చేసుకుందాం, ఎందుకు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయడం అనడంతో ఆ అమ్మాయి ఆలోచనలు అభిరుచులు ఇవన్నీ నాకు బాగా నచ్చి మేము కోర్టు marriage చేసుకున్నాం సార్. ఆ తర్వాత మా సంసారం హ్యాపీగా సాఫీగా సాగిపోతూ ఉండేది. కానీ ఈ నెల రెండవ తారీఖు నుంచి అనురాధ కనిపించకుండా పోయింది. దాంతోపాటు నా ఫోన్ కూడా కనిపించలేదు. అప్పుడు నేను వేరే ఫోన్తో నా ఫోన్కి కాల్ చేస్తే నా భార్య అనురాధే లిఫ్ట్ చేసింది. ఏంటి నువ్వు ఎక్కడున్నావు, నీ కోసం కళ్ళు కాయలు కచ్చాలి, నేను భారతదేశం అంతా సము సప్త సముద్రాలు ఇవన్నీ వెతుకుతుంటే నువ్వు ఎక్కడున్నావు ఏంటంటే, నా భార్య సింపుల్గా నేను మిమ్మల్ని విడిచిపెట్టేశాను, పారిపోయాను, ఇక మీకు నేను కనిపించను, కావాలంటే మీరు ఇంకొక పెళ్లి చేసుకోండి అంటూ ఫోన్ పెట్టేసింది సార్. నాకు అనుమానం వచ్చి ఇంటికొచ్చి ఇంట్లో వెతికితే ఇంట్లో ఉన్న డబ్బు నగలు ఇవి కూడా కనిపించకుండా పోయాయి సార్ అంటూ లబోదిబోమంటూ ఏడ్చుకుంటూ జరిగిందంతా చెప్పాడు. సరేనయ్యా, మరి మీ భార్య అడ్రస్ ఏంటి, వాళ్ళ అమ్మా నాన్నలు వాళ్ళ అడ్రస్ ఏమన్నా ఉందా అంటే విష్ణు శర్మ తన దగ్గరున్న తన భార్య అడ్రస్సు, అత్తమామల అడ్రస్సు అవన్నీ ఇచ్చాడు. పోలీసులు ఎంక్వైరీ చేశారు. చేస్తే అవన్నీ ఫేక్ తప్పుడు అడ్రస్లు అని తేలింది. మరోపక్క ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ అని ఉన్నాయి. దాంతో పోలీసులకి విషయం అర్థమైపోయింది. అనురాధ అన్న ఒక లేడీ, లేడీ కాదు కిలేడీ, ఇలా ఎంతోమందిని మోసం చేస్తుంటుందన్న సంగతి పోలీసులకు అర్థమైపోయింది. మరి ఇప్పుడు అనురాధను పట్టుకోవడం ఎలా? ఇచ్చిన విష్ణు శర్మ ఏవైతే అడ్రస్లు ఇచ్చాడో అవన్నీ ఫేక్ అని తేలింది. ఇప్పుడు ఎలా పట్టుకోవడం? దాంతో పోలీసులు కింద మీద పడ్డారో. తర్జనభర్జన చేసుకున్న తర్వాత ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. దాంతో ఒక కానిస్టేబుల్ని పెళ్లి కొడుకుగా తయారు చేశారు. ఎస్ఐ పెళ్లి కొడుకు తండ్రిగా మారిపోయాడు. మరో ఇద్దరు కానిస్టేబుళ్ళు బంధువులుగా మారిపోయారు. ఇక రాజస్థాన్లో ఉన్న పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళని, matrimony సైట్లని అందరినీ సంప్రదించారు. అలా సంప్రదిస్తున్నారు, వెతుకుతున్నారు, కానీ అక్కడ లాభం లేకపోవడంతో అలా మధ్యప్రదేశ్లోని భోపాల్కి చేరుకున్నారు. అక్కడ కూడా కొంతమంది పెళ్లి సంబంధాలు కుదిర్చే వాళ్ళని సంప్రదించారు. చివరికి ఒక matrimony సైట్లకు వెళ్ళి కానిస్టేబుల్ వేషంలో ఉన్న పెళ్లి కొడుకుని చూపిస్తూ ఒక మంచి సంబంధం చూపించమంటే దానికి కదా మేము దుకాణం తెరిచింది అంటూ వాళ్ళు కమిషన్ ఎంత తీసుకోవాలి ఏంటి అన్నదంతా చెప్పి పెళ్లి కూతుర్ల ఆల్బమ్ ఒకటి ముందర పెట్టారు.
ఇక్కడ వీళ్ళు వెతికారు వెతికారు వెతికారు. తమకు కావాల్సిన ఫోటో కనిపించేసరికి ఆ పెళ్లి కూతురు మాకు బాగా నచ్చింది అనడంతో, అబ్బా మీ చాయిస్ సూపర్ సార్, మరి పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుంటారంటే, లేదు పెళ్లి ముహూర్తాల ముందు మేము కొద్దిగా పర్సనల్గా పెళ్లి కూతురుతో మాట్లాడాలి, మాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తారంటే matrimony సైట్ వాళ్ళు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఇక్కడ మారువేషంలో ఉన్న కానిస్టేబుల్, ఎస్ఐ వీళ్ళు అనురాధ, అనురాధతో పాటు వచ్చిన తండ్రి, తండ్రిని ఇద్దరిని అదుపులోకి తీసుకుని రాజస్థాన్లోని మాధోపూర్ గ్రామానికి, నగరానికి తీసుకొచ్చి తమదైన శైలిలో విచారించేసరికి జరిగిన కథ మొత్తం బండారం అంతా బయటపడింది. అదేంటంటే, అనురాధ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందింది. కొన్ని సంవత్సరాల క్రితం పెళ్ళైంది. కానీ భర్తతో విభేదాల కారణంగా విడాకులిచ్చి విడిపోయింది. ఆ తర్వాత మధ్యప్రదేశ్లోని భోపాల్కి చేరుకుంది. అక్కడ ఒక ప్రైవేటు ఆసుపత్రిలో ఆయాగా పనిచేస్తూ ఉండేది. అక్కడే ఉన్న సునీత లడ్డూబాయ్ ఆ గ్యాంగ్తో పరిచయం ఏర్పడింది. ఈ గ్యాంగ్ ఎవరికైతే కొన్ని సంవత్సరాల నుంచి పెళ్లి కాకుండా ఉండిపోయారో బ్రహ్మచారులుగా, పెళ్లి కావాలని తహతహలాడుతూ ఉన్న యువకుల్ని వీళ్ళని టార్గెట్ చేసుకునేవాళ్ళు. అనురాధకి డబ్బులు ఇస్తామని మభ్యపెట్టి అనురాధని పెళ్లి కూతురుగా ముందు పెట్టి వీళ్ళు పెళ్లి సంబంధాలు ఒక matrimony సెట్ ద్వారా వాళ్ళు డీల్ కుదుర్చుకుని పెళ్లి సంబంధాలు అవి చూసేవారు. చూసి కమిషన్లు అవి తీసుకున్నారు. ఆ తర్వాత అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తే అందరికీ తెలిసిపోతుందన్న సంగతి తెలుసుకుని వీళ్ళు దొంగచాటుగా రిజిస్టర్ marriage చేసుకుంటాము, లేకపోతే కోర్టు marriage అని తప్పుడు పత్రాలు సృష్టించి అనురాధతో పెళ్లి చేసేవారు. ఆ తర్వాత అనురాధ అత్తవారింట్లోకి అడుగుపెట్టేది. అత్తవారింట్లోకి అడుగుపెట్టిన తర్వాత ఇంట్లో ఏ నగలు, ఏ డబ్బు ఎక్కడెక్కడ దాచారు ఇదంతా జాగ్రత్తగా గమనిస్తూ ఉండేది. భర్తతోని అత్తమామలతోని చాలా చక్కగా మసులుకునేది. ఎవ్వరికి అనుమానం రాకుండా ఆ కబుర్లు ఈ కబుర్లు చక్కగా చెప్పేది. ఒక మంచి సమయము అదను చూసుకుని ఇంట్లో ఉన్న డబ్బు నగదుతో పారిపోయేది. ఒకవేళ అనురాధకి పెళ్లి చేసుకున్న తర్వాత అత్తమామలు కానీ భర్త కానీ ఎవరికైనా ఒక్కొక్కసారి అనుమానం వస్తే తన దగ్గర ఉన్న చిన్న ఫోన్తో తన ముఠా సభ్యులకి సమాచారం అందించి, ఇక్కడ నా మీద అనుమానం వచ్చింది, నేను ఇక్కడి నుంచి బయటపడడం కష్టంగా ఉంది కాబట్టి మీరే నన్ను ఇక్కడి నుంచి తప్పించాలంటే ముఠా సభ్యులు పథకం ప్రకారం అనురాధని ఇంటి నుంచి తప్పించేవారు. ఆ తప్పించే క్రమంలో అనురాధ ఇంట్లో ఉన్న డబ్బు నగదు ఇవన్నీ చేతికి అందిన కాడికి దోచుకుని బయటపడేది. ఆ తర్వాత ఆ డబ్బుని ఈ ముఠా వాళ్ళందరూ సమానంగా పంచుకునేవారు. పెళ్లి కూతురు వేషం వేసింది కాబట్టి అనురాధకి యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల దాకా కమిషన్ లాగా ఇస్తూ ఉండేవారు. అలా వీళ్ళు కొన్ని లక్షల రూపాయలు దోచుకున్నారు. అనురాధ ఈ విధంగా ఏడు నెలల వ్యవధిలో ఇరవై ఐదు పెళ్లిళ్ళు చేసుకుంది. అంటే నెలకి యావరేజ్గా మూడు పెళ్ళిళ్ళు చేసుకుంది. చివరికి పోలీసులు పెళ్లి కొడుకు రూపంలో వచ్చి మొత్తానికి విష్ణు శర్మ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా అనురాధని, అనురాధతో పాటు అనురాధ తండ్రి వేషంలో వేస్తున్న సునీత లడ్డూబాయ్, అలాగే తల్లి వేషంలో ఉన్న సునీత, మిగతా గ్యాంగ్ సభ్యుల్ని కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. కొంతమంది ఇంకా పరారీలో ఉన్నారు. వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు. తొందరలో వాళ్ళు కూడా పట్టుబడిపోతారు.
అనురాధని మిగతా ముఠా సభ్యుల్ని వివిధ సెక్షన్ల కింద కేసు అది నమోదు చేసి జైలుకి అది పంపించారు. ఇక్కడ పోలీసుల్ని, ముఖ్యంగా రాజస్థాన్లోని ఈ మాధోపూర్ నగరానికి సంబంధించిన ఆ పోలీసుల్ని ఎంతైనా అభినందించక తప్పదు. ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో చాకచక్యంగా సమయస్ఫూర్తిగా మారువేషాలు ధరించి అనురాధ అండ్ గ్యాంగ్ ఆట కట్టించారు. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకు ముందు నిత్య పెళ్లి కొడుకులు ఎంతోమంది ఉదంతాలు, వాటి గురించిన క్రైమ్ స్టోరీస్ నేను ఎన్నో చెప్పాను. చాలామంది నిత్య పెళ్లి కొడుకులాగా ఎంతోమంది యువతుల జీవితాలను, మహిళా జీవితాలను మోసం చేసి ఒకటిని కాకుండా మూడు, నాలుగు, పది, పదిహేను, ఇరవై ఐదు పెళ్లిళ్ళు చేసుకున్న నిత్య పెళ్లి కొడుకుల దొంగలు ఎంతోమంది ఉన్నారు. అలాగే మగాళ్ళకి ఏమాత్రం తీసిపోము అన్న విధంగా కొంతమంది యువతులు, మహిళలు కూడా ఈ విధంగా రెండుకు మించి పది, పదిహేను పెళ్లిళ్ళు చేసుకుంటూ ఎంతోమంది యువకుల జీవితాలను నాశనం చేస్తున్న ముఠాలు దేశమంతటా సంచరిస్తున్నాయి. అన్ని చోట్ల ఇటువంటి ఉదంతాలు జరుగుతున్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పెళ్లి సంబంధాలు చూసుకునే తల్లిదండ్రులు ముఖ్యంగా matrimony సైట్లలో పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెళ్లి కూతురు కావచ్చు, పెళ్లి కొడుకు కావచ్చు, సంబంధం కుదుర్చుకునే ముందు ఆ కుటుంబం యొక్క గుణగణాలు, ఆ కుటుంబ చరిత్ర మొత్తం తెలుసుకోండి. అలాగే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు చరిత్ర మొత్తం కూడా తెలుసుకోండి. ఆ తర్వాతే పెళ్లి సంబంధం కుదుర్చుకోండి. లేదంటే ఇటువంటి ఉదంతాలు తరచుగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం, ఎందుకంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆ తర్వాత చేతులు పిసుకుంటే లాభం ఉండదు. ఎందుకంటే పెద్దలు అన్నారు కదా, పెళ్ళంటే నూరేళ్ల పంట అని. దాన్ని పెంట చేసుకోకుండా ఉండాలంటే మన జాగ్రత్తలు మనం ఉండాలి. అలాగే మధ్యవర్తులు కావచ్చు, పెళ్లి సంబంధాలు కుదిర్చినప్పుడు పెళ్లి కొడుకు కావచ్చు, పెళ్లి కూతురు, వాళ్ళ కుటుంబం గురించి, అందరి గురించి చరిత్ర తెలుసుకుని క్లీన్ సర్టిఫికేట్ క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడే పెళ్లి సంబంధాలు కుదుర్చుకుంటే జీవితం హ్యాపీగా సాఫీగా సాగిపోతుంది. లేదంటే అప్పుడప్పుడు ఇటువంటి అనర్థాలు, ఉదంతాలు జరుగుతాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలని చెబుతూ ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఇటువంటి క్రైమ్ స్టోరీస్ గురించి తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.